సంఘాల ద్వారా మహిళల అభ్యున్నతికి కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యతనిస్తున్నట్టు ఎమ్మెల్యే జారే ఆదినారాయణ అన్నారు. ఆదివారం అశ్వారావుపేట నియోజకవర్గ కేంద్రంలో ఇందిరమ్మ మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా స్వయం సహాయక సంఘాల మహిళలకు ప్రభుత్వం తరపున చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మాట్లాడారు. మహిళల అభ్యున్నతికి, వారి కుటుంబాల ఆర్థిక స్థిరత్వానికి మహిళా సంఘాలు ఎంతగానో తోడ్పడుతున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం తీసుకొస్తున్న పలు సంక్షేమ పథకాల గురించి వివరించారు.
మరి రేవంత్ అన్న కానుకగా ఇచ్చేటటువంటి మీకు, ముఖ్యమంత్రి గారికి మీ ప్రత్యేకంగా మా ఆడపడుచుల తరపున మీ ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రోడ్డు మీద ఎందుకంటే చాలా సంతోషాన్ని ఇస్తా ఉంది. ఈ మండలానికి 30 కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరానికే ఎస్హెచ్జి గ్రూప్ ద్వారా మనం ఈ వార్షిక సంవత్సరంలో ఇచ్చినాం. నేను గత సంవత్సరంలో ఒక మాట చెప్పిన, 30 కోట్ల రూపాయలు కనుక మీరు వాడితే నాకు వచ్చే ఎస్డిఎఫ్ ఫండ్లో సంవత్సరం 10 కోట్లు వస్తాయి, అందులో కోటి రూపాయలు ఇస్తానన్నా, కానీ ఒక్కరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేదు. మళ్ళీ మళ్ళీ చెప్పిన, ఈ సంవత్సరం మనం ఇచ్చినటువంటి 25 కోట్ల రూపాయలు మొదటి దఫాలో మనం ఇచ్చిన, మీకు 5 కోట్లు మీకు మిగిలి ఉన్నాయన్నారు.
పాల్గొన్నటువంటి మన ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, మీడియా సోదరులకు, ఇక్కడికి వచ్చిన మహిళా మనులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఇక్కడే చదువుకున్నా, ఈ ప్లేస్ లోనే ఆడుకున్న రోజులన్నీ కూడా ఇప్పుడు గుర్తుకొచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మిమ్మల్ని అందరినీ కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మరి మహిళలకి ఒక మన కాంగ్రెస్ పార్టీనే. ఎందుకంటే పార్టీ అధికారంలోకి రాగానే ఫస్ట్ మనకి ఉచిత బస్సు మహిళలకి, అలాగే ఇచ్చే నాసిరకం చీరలు కాకుండా మంచి క్వాలిటీ ఉన్న శారీస్ మనకి మన గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం ఇంకా మరెన్నో పథకాల్ని మన మహిళల కోసం పెట్టే ప్రభుత్వం ఇంకా
మంచిగా మేము గ్రూప్ సభ్యులు ఎక్కడున్నా సరే మేము గ్రూప్ సభ్యులం, మేము గ్రూప్ లో ఉన్నాం అని తెలియడానికి కోసమే అమ్మ ఆ చీరను ఈరోజు పంపిణీ చేస్తున్నందుకు వచ్చిన మన పెద్దలందరికీ నమస్కారం. చిన్న సమయం.
మంచి సహృదయంతో, నా అనే భావనతో విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ఇందిరా మహిళా శక్తి ఆధ్వర్యాన నమస్తే. ఇక్కడ ఎందుకు వచ్చారు, దేనికి వచ్చావు, అసలు ఈ మీటింగ్ ఏంటి, ఇందులో నువ్వు ఏమి దేని కొరకు?